ఇప్పుడైతే మనం చికెన్ బిర్యానీ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకున్నాను, కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ కూడా మంచిగా వేడెక్కిపోయింది. మీకు నచ్చితే కనుక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది అచ్చంగా నెయ్యితోనూ చేసినా బాగోదు, అచ్చంగా ఆయిల్తో చేసినా బాగోదు. నేనైతే 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం బటర్ వేసుకుంటాను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిపోయింది. నేనైతే బిర్యానీ మసాలాలు వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ స్పైసెస్ ఉంటే అవి వేసేసుకోండి. 2 పలావ్ ఆకులు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, ఈ ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక్కసారి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా కమ్మటి వాసన వస్తుంది. చికెన్ వేసేసుకుంటున్నాను. మా పిల్లలు చికెన్ ముక్కలు పెద్దగా ఉంటే తినరు, వాళ్ళకి ఈ సైజ్ ముక్కలు అయితేనే మంచిగా ఇష్టపడతారు. అందుకని చెప్పేసి చిన్న సైజ్ ముక్కల్లాగా కట్ చేయించాము. మీకు ఇష్టమైతే పెద్ద ముక్కల్లాగా కట్ చేయించుకోండి. ఇప్పుడైతే ఒక్క 5 మినిట్స్ మంచిగా మగ్గించుకుందాం ఈ చికెన్ని. మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. చికెన్ అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే చిటికెడు పసుపు వేసుకుందాం, కారం వేసుకుందాం. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి 2.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఆ స్పూన్ ఇంత, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. మీ దగ్గర ఏమైనా బిర్యానీ మసాలా ఉంటే కనుక బిర్యానీ మసాలా కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాం.
మంచి కలర్ఫుల్గా రెడీ అయింది. కొంచెం బటర్ వేసుకుంటున్నా. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఏదున్నా వేసుకోవచ్చు. కొంచెం పెరుగు వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం.
ఆఫ్ చేసి.
ఒక 2 మినిట్స్ మంచిగా ఉడికించుకుందాం. ఈ ఉప్పు, పసుపు, కారం, మనం వేసిన ఈ స్పైసెస్ అన్నీ మంచిగా ఈ చికెన్ ముక్కలకు పట్టే విధంగా ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకి మంచిగా ఉడికి పట్టేసేసి ఆయిల్ కూడా మంచిగా సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే ఎసరు వేసేసుకుందాం. గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. నేను నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసుకుంటున్నాను. 6 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. ఎసరు కొంచెం మరుగు పట్టిన తర్వాత, ఎసరు కొంచెం మరిగిన తర్వాత రైస్ వేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మంచిగా మరుగుతుంది రైస్. అదే ఎసరు అయితే. కరెంటు పోయింది. మాది పల్లెటూరు కాబట్టి పద్దాక కరెంటు పోతూనే ఉంటుంది, ఎప్పటికి వస్తుందో తెలీదు. ఇక అందుకని చెప్పేసి టార్చ్ చేసుకొని చేస్తున్నాను. మన వీడియోకి ఒక లైక్ చేయండి తప్పనిసరిగా. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కలిపేసుకుందాం. కొంచెం నిమ్మకాయ పిండుకుందాం. ఈ నిమ్మకాయ పిండుకోవడం వల్ల మనకి రైస్ అనేది శుద్ధ అవ్వకోకుండా మంచిగా మల్లెపూలాగా రైస్ అనేది ప్రిపేర్ అయ్యిద్ది అనమాట. ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడైతే కరెంట్ వచ్చేసేసింది. ఉడకపెట్టిన గుడ్డ ఒకటి ఉంది, అది కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. మీ దగ్గర ఉంటే పుదీనా కూడా వేసుకోండి, బాగుండిద్ది. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. చూడాలిగా, సాల్ట్ సరిపోలేదు.
ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోయిద్ది. నా కుక్కర్కి అయితే ఒక్క విజిల్ సరిపోయిద్ది. ఒక విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మూత తీసి చూసుకుందాం.
గుడ్డు ఉండాలి మమ్మీ, చూడు.
చూడండి, మంచిగా ఉడికిపోయింది చక్కగా రైసు. మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయింది. అదే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే. వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.